యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం నిమిత్తము ప్రార్థిద్దాం. గత మాసం ఈ మాసం ఎపిసోడ్ సహకారులు బహుగా తక్కువ మంది వచ్చారు. ప్రభువు సహాయం చేయునట్లు ప్రార్థిద్దాము. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. మీ వాక్యము ద్వారా మిమ్మును గ్రహించుట మాకు నేర్పండి. మా ప్రేక్షకులు రక్షణ పొందాలి, సహాయం చేయండి. ఎపిసోడ్ సహకారులను విస్తృతంగా అనుగ్రహించండి. ప్రతి అవసరం తీర్చండి. మీ దివ్యమైన చేతికి మమ్మలను అర్పిస్తున్నాము. యేసుక్రీస్తు నామమున ఈ మనవి అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి మార్కు శుభవార్త 8వ అధ్యాయం మీ ముందుంచుకోండి. యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన వాక్య ఉపదేశము వినుటకు వచ్చినటువంటి 4000 మంది మరలా తిరిగి ఆయన ఆహారం ఇస్తున్నట్లుగా కనిపిస్తుంది. 4000 మందికి ఆయన ఆహారం ఇస్తున్నారు. ఇది మనం మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకా సువార్తలో ప్రభువారు ఆయన మహా అద్భుతము చేసి ప్రజలను పోషించినటువంటి విధానం కనిపిస్తుంది. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5000 మందికి ఆహారం. అలాగే 7 రొట్టెలు అటు వెళ్ళిన అక్కడున్న జనాంగానికి ఆయన 4000 మందికి పంచటం. ఇవి చూస్తున్నప్పుడు ఆయనకు ఉన్నటువంటి గొప్ప శక్తి, ఆయన యొక్క సామర్థ్యం, ఆయన ప్రజల పట్ల కలిగి ఉన్న కనికరం, ఇవన్నీ మనకు అర్థం అవుతాయి. మనము పోషణార్థం ఆయనను చేరవచ్చును, ఇది వాస్తవం, మనం తెలుసుకోవాల్సింది. ఆయన మన పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నాడు అనేది మనం ఈ యొక్క లేఖనం ద్వారా నేర్చుకుందాం. ఆ దినములలో మరి ఒకసారి బహుజన సమూహములు కూడి వచ్చి ఉన్నారు. కూడి రాగా, in those days when again a great crowd had gathered. In those days, in those days, ఆ దినములలో యేసుక్రీస్తు ప్రభువు సువార్తీకరణ చేస్తున్న దినములలో ఆయన యొద్దకు మరి ఒకసారి, అంటే రెండవసారి, ఒకసారి 5,000 మందికి ఆహారం పెట్టాడు కదా, మరలా అదే వృత్తాంతం రిపీట్ అవుతోంది. ఇది అది వేరు సన్నివేశాలు అని చెప్పటానికి ఆయన మరి ఒకసారి అని వ్రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు. రెండు డిఫరెంట్ ఇన్సిడెంట్స్, సెపరేట్ ఇన్సిడెంట్స్. ఈ జనసమూహములు కూడి వచ్చారు, 3 దినాలుగా వాక్యం వింటున్నారు. ఆయన వారికి తిన ఏమీయూ లేదు గనుక శిష్యులను పిలిచి, జనులు నేటికి 3 దినాల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తినటానికి ఏమీయూ లేనందున నేను వారి మీద కనికరపడుతున్నాను. నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోతారు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతున్న మాటలలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి, అవి మీ ముందుకు తెస్తున్నాను. ఒకటి, జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు. ఇవాళ మనం ఆదివారం ఆరాధన 10:30 గంటలకు 1 గంటకు ముగిస్తాం, అంటే 2.5 గంటలు. ఒక వారం దినాలు మన సొంతానికి వాడుకుంటాం. 2.5 గంటలు ప్రభువు సన్నిధిలో కూర్చోటాక రమ్మంటే 11:30 12 అయినా కూడా రాని పరిస్థితి వాళ్ళ సంఘాల్లో కనబడతారు.
అర్ధగంట కంటే ఎక్కువ వాక్యం వినలేకపోతున్నారు ఈ దినాల్లో సంఘాల్లో. మరి అట్లాంటిది 3 దినాలు కూర్చున్న వాక్యం విన్నారు ప్రజలు. ఒకటి సామాన్య బోధకుడు కాదు కదా ఆయన, ఆయన ప్రభావం అంటే ప్రభువు సన్నిధిలో 3 దినములు ఆహారాన్ని కూడా చూసుకోకుండా ఆ జనాంగం గడుపుతున్నారంటే వారెంతగా యేసు మాటలకు ప్రభావితులై ఆయన చెంత ఆకలి దప్పులు మరిచి కూర్చున్నారో మనకు అర్థం అవుతుంది. 3 దినముల మట్టుకు, 3 దినములు వీరంతా నా యొద్దనే ఉన్నారు. It's a challenge. దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ఎదుట 3 దినములు అదే తదేకంగా దీక్షగా కూర్చుని ఉండటం సాధ్యమవుతుంది వాడ. కనుక మనం నేర్చుకోవాలి, ప్రభువు దగ్గర కొన్ని దినములు గడపటం నేర్చుకోవాలి. పాత నిబంధన గ్రంథంలో దావీదు కీర్తనాకారుడు మాట్లాడుతూ, యెహోవా మందిరావరణములలో ప్రవేశింపవలెనని నా హృదయం ఎంతో కోరుతోంది. మందిరములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అన్నాడు. అంటే 3 years, 1080 దినాలు వస్తే 3 సంవత్సరాలు. మరి అటువంటిది 3 full days and full night ప్రజలు ఆయన వాక్యం వినటానికి కూర్చున్నారు. ఎంత ఆధ్యాత్మిక ఆకలితో ఆనాటి జనాంగం ఉన్నారో అర్థం అవుతుంది. మరి ఇప్పుడు పగలు రాత్రి ఆహారం మరిచి కూర్చునే వాళ్ళు ఉన్నారా? ఆహారం పెడతారేమో అని ఒక అర్ధగంట ముందు వచ్చేవారు ఉంటారు సభలకి. కానీ ఈ యొక్క ప్రభు సన్నిధిలో కూర్చుటానికి వెళ్ళిన ప్రజలు they forgot, వారు మర్చిపోయారు, వారి యొక్క ఆహారం సంగతి మర్చిపోయారు. 3 days అయిపోయింది, వాళ్ళు సమస్యలు పోతున్నారు, అయినా ఇంటానే ఉన్నారు. ఇక ప్రభువు తన బోధన ఆపేశారు. అయ్యా 3 రోజులు అయిపోయింది, ఇక ఈ ప్రజలు నేను ఇంటికి పంపించేయాలంటే దూర ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కనుక వీరికి మనం భోజనం పెడదాం, శిష్యులారా మీరే వారికి భోజనం పెట్టేసేయండి. ఏముంటుంది యేసు ప్రభు దగ్గర, ఆయన శిష్యుల దగ్గర? ఒక 5 స్త్రీలు ఆయన పరిచర్యను స్పాన్సర్ చేశారు అంతే. మరి అటువంటప్పుడు ఆయన అంటున్న మాట ఏమిటంటే, మీరు వారికి భోజనం పెట్టండి, నేను వారి మీద కనికరపడుతున్నాను, వారిని ఇంటికి పంపించేద్దామా అంటే మార్గంలో మూర్చబోతారు, దూరం నుండి వచ్చిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు.
కనుక యేసుక్రీస్తు ప్రభువు ఒక ప్రక్కన వాక్యం చెబుతూనే దూర ప్రాంతం నుండి వచ్చిన వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారంటే ప్రజలు గమనిస్తున్నాడు ఆయన. ఎవరున్నారు, ఎంత దూరం నుండి వచ్చిన వారు ఉన్నారు, ఏ ఏ ప్రజలు వచ్చారు, ఏ భాషల వారు వచ్చారు, ఎంతమంది అన్యజనులు ఉన్నారు, ఎంతమంది స్వజనులు ఉన్నారు, ఇవన్నీ కూడా ఆయన క్యాలిక్యులేషన్లో ఉన్నాయి. నేను వారి మీద కనికరపడుతున్నాను, ఎందుకంటే వారికి భోజనం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన మాట అండి. కనికరపడుతున్నాడు. ఆహారము లేని వారిని చూచినప్పుడు యేసు హృదయములో కనికరం పుట్టింది. మనం ఏం చేస్తున్నాం? ప్రభు బిడ్డలం అని చెప్పుకుంటున్న మనం కనికరపడుతున్నామా? కనికరించువారు ధన్యులు, వారు కనికరించబడుతురని వాక్యం చెబుతారు. అయితే ఇక్కడ యేసు కనికరముతో నిండి ఉన్నాడు. అందుకే ప్రజల బాగోగులను గురించి ఆలోచిస్తున్నాడు. ఎవరైతే కనికరముతో ప్రేమతో నిండి ఉంటారో తమ సొంత ప్రయోజనాల కొరకే కాకుండా ఇతరుల ప్రయోజనాల కొరకు కూడా వారు నిలవబడతారు, పోరాడతారు. వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, ఈ వచనాలను మనం చూస్తున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు యొక్క కనికరం ఎంత గొప్పదో అర్థం. శిష్యులనే వారికి భోజనం పెట్టమంటున్నాడు. వారిలో కొందరు దూరం నుండి వచ్చారు. అందుకు శిష్యులు అన్నమాట, అరణ్య ప్రదేశములో ఎక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని సంతృప్తిపరచగలుగుతామని ఆయన అడిగారు. అందుకు ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నాయని అడుగ్గా వారు 7 అనిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలను ఆయన తన చేతులలోనికి తీసుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకు ఇచ్చెను. వారు జనసమూహానికి వడ్డించారు. కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద ఉండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించండి అని చెప్పారు. వారందరూ భోజనం చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తారు. 7 రొట్టెలు, కొన్ని చిన్న చేపలు. 4000 మంది భుజించగా మరలా 7 గంపలు మిగిలాయి, ముక్కలు మిగిలాయి. అలాగే అంతకు ముందటి సందర్భంలో 12 గంపల ముక్కలు మిగిలాయి. 12 గంపల ముక్కలు మిగిలాయి.
యేసుక్రీస్తు ప్రభు దీని ద్వారా ఏం చెప్పాలనుకున్నాడు? మనుషులను ఈ విధంగా అద్భుతాల ద్వారా పోషించడం ఆయన ప్రణాళిక అని చెప్పాలనుకున్నాడా? లేదు. మనుషులు తనను తెలుసుకోవాలని గ్రహించి అంగీకరించి లోబడాలని ఆయన ఇలాంటి కార్యాలు చేస్తూ వచ్చారు. యేసు దేవుని చేత దేవుని యొద్ద నుండి పంపబడిన వాడిని వారు నమ్ముట కొరకు ప్రభువు అనేక కార్యాలను చేశారు. కానీ వాళ్ళు నమ్మలేకపోయారు. వారు భోజనము చేసి తృప్తి చెందిన తర్వాత 7 గంపలు. అర్థమవుతుందా? ఏదో పెట్టామన్నట్టుగా కాదు, కడుపు నిండా పెట్టారన్నమాట భోజనం. యేసు కనికరం గలవాడు. ఆయన పొట్ట చూస్తాడు. ఆయన ఆకలి పెట్టి పనిచేసామనేవాడు కాదు, ఆయన ఆకలి తీర్చి పనిచేయమంటాడు. A different owner Jesus. యేసు ఒక ప్రత్యేక యజమాని అండి మనకు. మనల్ని ఆయన అనాథలుగా విడిచేవాడు కాదు. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారో వారి ఆహారపు విషయాల పట్ల కూడా యేసుక్రీస్తు అంత ప్రాధాన్యత ఇవ్వటం మనం గుర్తించాలి. ఆ 4000 మందికి ఆహారం పెట్టి పంపేసిన తర్వాత దోణి ఎక్కి దల్మనూత ప్రాంతములకు యేసు వచ్చెను. 7 రొట్టెలు 4000 మంది ప్రజలకు చేపలు పంచిన తర్వాత యేసు ఆయన దల్మనూత ప్రాంతమునకు వెళ్ళాడు. అక్కడ పరిసయ్యులు వచ్చి ఆయన శోధిస్తూ అన్నారు, ఆకాశము నుండి ఒక సూచక క్రియను చూపము అని అడిగిరి. ఆకాశము నుండి ఒక సూచక క్రియ చూపమని అడిగి ఆయనతో తర్కింపసాగిరి. Wrong attitude people. పరిసయ్యులు ఏం చేస్తున్నారట? పరిసయ్యులు ఆయనతో తర్కింపజూశారు. అంటే ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. ఎట్లా ఆర్గ్యూ చేస్తారు ప్రభువుతో? In what way they are related with him? అయినా వాళ్ళు ప్రభు సేవను పాడు చేయటానికి ఆర్గ్యూ చేస్తున్నారు. ఆయన జవాబు చెప్పలేకపోతే కదా, ఆయన కంప్లీట్ ఆన్సర్ ఇస్తున్నాడు. పరిసయ్యులు ఆయన్ని శోధించారు. పరిసయ్యులు ఆయన్ని శోధించారు. యేసు అయితే రుజువయ్యాడు.
కనుక పరిసయ్యుల యొక్క శోధన వెనకాల యేసుక్రీస్తు ప్రభు ఎవరు అనేటువంటి మీమాంస వారికి ఉన్నది. ఆయన ఆత్మయందు పెద్ద నిట్టూర్పు విడిచాడు. వాళ్ళని చూసి చాలా పెద్ద నిట్టూర్పు విడిచాడు. అయ్యో ఏమిటి ఇట్లా అయిపోయారు వీళ్ళు అని. అవును, పరిసయ్యులు వాళ్ళు ప్రభువు సన్నిధికి వచ్చి ఆకాశము నుండి ఒక సూచక క్రియను చూపించమని అడిగి ఆయనతో ఏం చేస్తున్నారట? తర్కిస్తున్నారు, వాదం పెట్టుకున్నారు. ఆయన ఆత్మలో పెద్ద నిట్టూర్పు విడిచి, ఈ తరము వారు ఎందుకు సూచక క్రియ అడుగుతున్నారు? ఈ తరానికి ఏ సూచక క్రియ అనుగ్రహించబడదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పి వారిని విడిచి మరలా దోణి ఎక్కి అద్దరికి పోయాను. వారిని విడిచాడు, మళ్ళా దోణి ఎక్కాడు, అద్దరికి వెళ్ళాడు. సూచక క్రియ కొరకు తర్కం ఎందుకు? యేసుక్రీస్తు ప్రభు సూచక్రియ వారిని ఎదుట చేయటానికి ఇష్టపడలా. వారు ఎక్కడ తప్పిపోయారంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క రుజువులు చూచి నమ్మాలనుకున్నారు. There they were missed the mark. యేసుక్రీస్తు ప్రభువు నుండి నువ్వు ఏ అద్భుతం చూడాలన్నా మొదట నీవు ఆయనను అంగీకరిస్తేనే చూడగలవు. పరిసయ్యులు మేము నిన్ను అంగీకరించాలంటే నువ్వు సూచక్రియ చేసి చూపించన్నారు. వాళ్ళ మాట చొప్పున యేసు గనుక సూచక క్రియ చేస్తే ఎవరి డిమాండ్కు లోబడినట్టు? అసలు ఆయన తనను తాను రుజువు చేసుకోవటానికి ఎందుకు సూచక క్రియ చేయాలి? నా పేరు కారుపాటి శాంతి సాగర్. నేను మాట్లాడుతున్నప్పుడు స్లైడ్ పైన పడుతుంది. నా ముందు శ్రీధర్ గారు చెబుతారు ఈయన మాట్లాడతాడు అని. అబ్బబ్బే మేము నమ్మమండి మీరని, మిమ్మల్ని మేము నమ్మమంటే నేనేం చేయాలి? నన్ను నేను మీకు రుజువు చేసుకోవాలా? What is the need for me to prove myself as Karupati Shanti Sagar? No need for me. నేను శాంతిసాగర్ని రుజువు చేసుకోవటం ఎందుకండి? శాంతిసాగర్నే కదా. కనుక మీరు గుర్తించండి, యేసుక్రీస్తు ప్రభువు దేవుడని, దేవుని కుమారుడని రుజువు చేసుకోవాల్సిన అవసరం ఆయనకు లేనే లేదు. మీరు నమ్మకపోతే అది మీ ఇష్టం. యేసుక్రీస్తు ప్రభు దేవుడని ఎవడా రుజువు చేస్తావు అని నన్ను అడిగితే నేనేం చెప్తాను దానికి జవాబు? దేవుణ్ణి ఒకడు రుజువు చేయటం ఏంటండి?
నువ్వు రుజువు చేయకపోతే ఆయన దేవుడు కాకుండా పోయాడా? చేయలేకపోతే రుజువు నీవు చేయలేకపోతే, రుజువు చేయలేకపోతే ఆయన దేవుడు కాకుండా పోతాడా? కనుక యేసును నమ్మటం ద్వారా నీవు తెలుసుకుంటావు తప్ప యేసు యొక్క సూచక క్రియలను చూచి తెలుసుకోవటం వల్ల కానే కాదు. ఎంతమంది సూచక్రియలు చూశారు, ఎంతమంది విన్నారు, ఎంతమంది సూచక్రియలు పొందారు, కానీ ఎంతమంది యేసును వెంబడించారు, ఎంతమంది యేసును విశ్వసించారు? కనుక ఈ అద్భుతాల మీద, సూచక క్రియల మీద యేసును నమ్మటం ఆధారంగా పెట్టుకున్న వాళ్ళు నిలబడలేరు, స్టాండర్డ్ అవ్వలేరు ప్రభువులో. కనుక వీరికి ఆయన లొంగలేదు. సూచక క్రియ చేయమంటే నేను చేయను అన్నాడు. మనం మత్తయి 12లో చూస్తాం, యోనాను గూర్చినటువంటి సూచక క్రియ తప్ప మరి ఏ సూచక క్రియ మీకు అనుగ్రహించబడదు అన్నాడు. చెడ్డవారైన ఈ తరము వారు, వ్యభిచారపు తరము వారు సూచక క్రియ అడుగుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశాడు. వ్యభిచార తరం అన్నాడు. అంటే ఫిజికల్గానే కాదు, ఆధ్యాత్మికంగా కూడా దేవునితో సంబంధం లేనివాడు దేవుని ఎలా గ్రహిస్తాడు? గ్రహించలేడు. ఇది వాస్తవం. సహోదరుడా, సహోదరి, ఆయనను సూచక క్రియల చేత నమ్ముతావా? పడిపోతావు. నమ్ముట నీ వలనైతే దేవుని మహిమలో సూచక క్రియలు జరగటం నువ్వు చూస్తావు. కనుక విశ్వాసం ప్రధానం తప్ప రుజువులు ప్రధానం కాదు. విశ్వాసం నిరీక్షిస్తున్న రుజువులన్నింటి యొక్క నిజస్వరూపం. లేనిది ఉన్నది అనుటకు రుజువు కనిపిస్తోంది. అంటే నేత్రానికి కనపడలేదు కదా అని చెప్పి లేదంటానికి లేదు కదా. కనుక విశ్వసించిన వాడు కలవరపడడు, సిగ్గుపడడు. ఇది వాస్తవం. కనుక తర్కానికి ఆయన నిట్టూర్పు విడిచాడు. తర్కం చేస్తుంటే, ఆయనతో వాగ్యుద్ధం చేస్తుంటే, ఆర్గ్యుమెంట్ చేస్తుంటే ఆయన ఆత్మలో చాలా పెద్ద నిట్టూర్పు వచ్చింది. పెద్ద నిట్టూర్పు, అయ్యో అనేటువంటి ఒక నిట్టూర్పు వచ్చింది. సహోదరుడా, సహోదరి, మన జీవితాలు మనం ఒక్కసారి పరిశీలన చేసుకుందాం. మనం కూడా తర్కిస్తున్నామా? ప్రభువా నాకు ఇది చెయ్యని అడుగుతున్నప్పుడు దాని వెనక దేవా నీ చిత్తమైతే అనే అభిప్రాయంతోనా, లేక నీ సొంత చిత్తం నెరవేర్చుకోవటానికి నువ్వు అడుగుతున్నావా? మీలో అనేకులు మీరు అడిగిన దానిని దేనికి పొందలేకపోతున్నారు? ఎందుకు పొందలేకపోతున్నారట?
విశ్వాసం లేక పొందలేకపోతున్నారు, అడగలేక పొందలేకపోతున్నారు. సూచక క్రియ అడిగిన వెనక ఉద్దేశం లెక్కలోకి తీసుకుని ప్రభు వారితో చెప్పేశారు, మీకే సూచక క్రియ అనుగ్రహించబడదు. ఇక్కడ అసలు సూచక్రియ అనుగ్రహించబడదు అన్నాడు. మత్తయిలో అయితే కొంచెం హింట్ అన్న ఇచ్చాడు. ఏంటా సూచక క్రియ? మత్తయిలో ఏమన్నాడంటే, యోనా యొక్క సూచక క్రియ మృతులలో నుండి లేచినటువంటి తప్ప ఇంకోటి లేదని అన్నాడు. యోనా ఏ విధంగా అయితే పాతాళ గర్భంలో 3 దినాల నుండి వెలుపటికి వచ్చాడు, అలాగే మనుష్య కుమారుడు కూడా భూగర్భంలో 3 పగళ్ళు 3 రాత్రులు లేదా 3 దినాలు ఉంటా అన్నాడు. అది నెరవేర్చి చూయించాడు ఆయన. అంతకు మించిన సూచక్రియ ఏముంది? మృతి నుండి తిరిగి లేచిన వాడు వారి కళ్ళ ఎదుట కనిపిస్తుంటే ఇంకా నమ్మకపోవటం ఏముంది? కనుక ఈ తరమునకు ఏ సూచక క్రియయు అనుగ్రహింపబడదు అని నిశ్చయంగా నీతో చెబుతున్నాను. వారిని విడిచి మరల దోణి ఎక్కి అద్దరికి వెళ్ళిపోయాడు. టైం కాన్షియస్గా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువుని మీరు గమనించారో లేదో, ఒక షెడ్యూల్ ఏర్పరచుకుని ఆ షెడ్యూల్లో బిజీగా ఆయన కంటిన్యూ అవుతూ ఉన్నాడు. ఎక్కడ బ్రేక్ డౌన్స్ లేవు. తన పనిని తాను సాధించుకుంటూ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారిని వదిలిపెట్టి దోణి ఎక్కి అద్దరికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఏ సూచక క్రియ కూడా నేను మీకు అనుగ్రహించనని నిశ్చయంగా చెబుతున్నాను అన్నాడు. ఇవాళ కూడా చాలామంది క్రైస్తవులు సూచక క్రియలు అద్భుతాల మీద ఆధారపడ్డాడు. అది వాక్యానుకూలం కాదు. విశ్వసించిన వారి జీవితాల్లో ప్రభువు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. అది ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇస్తుంది. అంతేగాని భౌతికంగా సూచక క్రియలు కనపడిన తర్వాత నేను నమ్ముతాను అని అంటే it's not a Christian faith. ఇది క్రైస్తవ విశ్వాసం కానే కాదు. వారు తినుటకు రొట్టెలు తెచ్చుట మరిచిపోయి దోణెక్కేశారు. ఈ దోణిలో వారి యొద్ద ఒక్క రొట్టె తప్ప మరేమీ లేదు. ఆయన అంటున్నారు, చూచుకొనండి, పరిసయ్యుల యొక్క పులిసిన పిండిని గూర్చి, హేరోదు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడండి వారిని హెచ్చరిక చేశాడు. తమ యొద్ద రొట్టెలు లేవని తమలో తాము ఆలోచించుకుంటుంటే అది ఎరిగి ప్రభు అంటున్నారు, మన యొద్ద రొట్టెలు లేవని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీరు ఇంకా గ్రహింపలేదా? వివేచింపలేదా? మీరు కఠిన హృదయం గలవారా? మీ కన్నులుండి చూడరా? చెవులుండి వినరా? జ్ఞాపకం చేసుకోరా?
రొట్టెలు తేవటం మర్చిపోయిన శిష్యులు మనుషుల్లానే ఆలోచిస్తున్నారు. ప్రభు అంటారు, పక్కన నన్ను పెట్టుకొని ఇంకా ఆలోచన వస్తుంది ఏంటి మీకు? ఇవాళకి యేసు నమ్మామని చెప్తున్నాం, అంతా మళ్ళా మన సొంత ప్రయత్నాలే. ఆయన కార్యం ఆయన చేసే వరకు కూర్చొని ఎందుకు ఉండలేకపోతున్నాం? It's very difficult for us to be silent. నిశ్శబ్దంగా ఉండటం చాలా కష్టం అండి. శబ్దం లేకుండా నిశ్శబ్దంగా ఉండటం చాలా కష్టం. ప్రయత్నం లేకుండా నిలిచి ఉండటం చాలా కష్టం. ఆయన ప్రయత్నం ఆయన చేసే వరకు, ఆయన పని ఆయన పూర్తి చేసే వరకు మనం నిలిచి ఉండటం అభ్యాసం చేసుకోవాలి. కనుక రేపటి వాక్య ధ్యానంలో 14వ వచనం నుండి నేను కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయతో ముందుకు రండి, ప్రార్థన చేద్దాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. యేసును విశ్వసించుట మాకు నేర్పండి. మా రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.